సెల్ఫోన్స్, ఎలక్ట్రానిక్ పరికరాలతో రోజంతా యువకులు కుస్తీ పడుతున్న తీరును గమనిస్తుంటాం. అదేవిధంగా వాటి వాడుకలో లీనమై చెడు అలవాట్లకు వ్యసనం పడి వారి భవిష్యత్తును వారి చేతుల ద్వారానే నాశనం చేసుకుంటున్న వ్యక్తులందరికీ, మరీ ముఖ్యంగా యుక్త వయసు పిల్లలకు స్థానిక బైరెడ్డిపల్లి మండల గ్రంథాలయ సిబ్బంది వహాబ్ మీ భవిష్యత్తును చక్కటి మార్గం దిశగా తీసుకెళ్లే.
నా పేరు మొహమ్మద్ వహాబ్. నేను బైరెడ్డిపల్లి శాఖ గ్రంథాలయంలో గ్రంథాలయ సిబ్బందిగా పనిచేస్తున్నాను. మన గ్రంథాలయంలో ఎన్నో పుస్తకాలు ఉన్నాయి. సాంస్కృతిక సంబంధించిన పుస్తకాలు, కథలు, పురాతన సంబంధించిన పుస్తకాలు అన్నీ ఉన్నాయి. దీనిని ప్రతి ఒక్కరూ వాడుకోవాల్సిందిగా నేను కోరుతున్నాను. మన గ్రంథాలయం ప్రతి ఉదయం ఎనిమిది నుండి పదకొండు వరకు మరియు సాయంత్రం మూడు నుంచి ఆరు వరకు తెరవబడుతుంది. దీనిని పిల్లలు మరియు పెద్దలు అందరూ దీనిని ఉపయోగించవలసిందిగా నేను కోరుతున్నాను. మన మొబైల్కి ప్రతి ఒక్కరూ మొబైల్కి అడిక్ట్ అవ్వడం వల్ల వేరే ధ్యాస మీద వెళ్తున్నారు. అందువల్ల ప్రతి ఒక్కరూ గ్రంథాలయానికి వచ్చి పుస్తకాలు చదవడంతో మన మేధో మేధోశక్తి పెంపు పెంపొందించుకోవచ్చు అని నేను కోరుతున్నాను. మన గ్రంథాలయంలో వివిధ కాంపిటేటివ్కి సంబంధించిన పుస్తకాలు, గ్రూప్స్కి, సివిల్స్ ప్రిపరేషన్కి, చిన్నపిల్లలకు సంబంధించిన కథలు, నావల్స్ అన్ని పుస్తకాలు ఉన్నాయి. దీనిని ప్రతి ఒక్కరూ చదివి మేధో మేధోశక్తి పెంపొందించుకోవాల్సిందిగా నేను కోరుతున్నాను. అదేవిధంగా చిన్నపిల్లలు ప్రతి చిన్నపిల్లలకు కావాల్సిన పుస్తకాలు అన్నీ ఉన్నాయి గ్రంథాలయంలో. అదేవిధంగా ఇప్పుడు మనకు పదో తరగతి అయిపోయిన తర్వాత ఇంటర్ మరియు డిగ్రీ చదివి ఇంట్లోనే ఉండిపోయి ఉంటారు. వాళ్ళు మన గ్రంథాలయానికి వచ్చి ఇక్కడ ఉన్న గ్రూప్స్ పుస్తకాలు కానీ, పంచాయతీకి సంబంధించిన పుస్తకాలు కానీ, సచివాలయానికి సంబంధించిన పుస్తకాలు కానీ చదివి మన ఏదో మన గవర్నమెంట్ అదే ప్రభుత్వానికి సంబంధించిన మన పరీక్షల్లో ఉత్తీర్ణత కావచ్చు.